మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నిత్య పూలమాల కార్యక్రమం 48వ వారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డేనో కంపెనీ చైర్మన్ సూర్యనారాయణరావు విచ్చేసి సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి వారం జరిగే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నిత్య పూలమాల కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, ఈ కంపెనీ స్థాపించి 40 సంవత్సరాలు అయినా కొన్ని సంవత్సరాల నుండి పేదవారికి మా కంపెనీ ద్వారా సిఎస్ఆర్ సంస్థ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో పేద విద్యార్థులకు ఇప్పటివరకు 36 లక్షల వరకు సహాయాన్ని అందించామని, ఇక ముందు కూడా ఎవరైనా లేని వారికి సహాయం అందించడానికి ముందుంటారని ఆయన అన్నారు. అదేవిధంగా ఈ సర్దార్ పాపన్న విగ్రహం చుట్టూ ఒక యాత్రా స్థలంలా దాన్ని తీర్చిదిద్దుతానని ఆయన మాటిచ్చారు. ఈ కార్యక్రమానికి గౌడ సంఘం సలహాదారుడు సారా శ్రీనివాస్ గౌడ్, దేశం అభిమన్య గౌడ్, పల్లె మధు గౌడ్, స్థానిక కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, పల్లె సదా గౌడ్, పల్లె ఆంజనేయులు గౌడ్, గుండ్ల ఆంజనేయులు గౌడ్, సారా నంబియార్ గౌడ్, వుట్కూరి శ్రీశైలం గౌడ్, అబ్బగోని ఆనంద్, దూడల రవి గౌడ్, తలుపులూరి గణేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, పల్లె ప్రదీప్ గౌడ్, తత్తరపల్లి రాజేష్ గౌడ్, పల్లె భవానీ సాగర్ గౌడ్, బాల్నగర్ సురేష్ గౌడ్, గుండు గిరి గౌడ్, శివగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
శక్తిమాల వేయటానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సూర్యనారాయణ సార్, డైనో సార్ గారి గురించి నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైతే మా కుల పెద్దలు అందరు కలిసి పాపన్న విగ్రహం ఏర్పాటు చేద్దామంటే స్థలం గురించి వెతుకుతున్నప్పుడు డైనో కంపెనీ దగ్గర అయితే బాగుంటది. ఈ డైనో కంపెనీ గారు ఎండి గారు కానీ, నేను కానీ, మా అన్నయ్య కానీ, మాజీ సర్పంచ్ నరసింహరావు గారు అని అందరు వెళ్ళి సార్ గారిని రిక్వెస్ట్ చేయంగానే, ఇంకోటి సార్ ఇదే కాకుండా కరోనా టైంలో కూడా మన సీఎం రిలీఫ్ ఫండ్ కూడా 2 లక్షల రూపాయలు ఇచ్చారు. ప్రతి సంవత్సరము హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తాడు మన ఘట్కేసర్ మున్సిపల్ వాసులకు, అలా అలా స్టాఫ్ గురించి. సార్ గురించి ఎప్పుడో ఒక బుక్కే రాయొచ్చు మనము. సార్ ఎప్పుడు కూడా ముందే ఉంటాడు. ప్రత్యేకించి సార్ గారికి మాకు ఈ స్థలం కేటాయించినందుకు మా కులం తరఫున, నా తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను విన్నాను. ఇదివరకు ఏంటంటే ఆయన కూడా యోధుడు. అల్లూరి సీతారామరాజు గారు మాకు గోదావరి జిల్లాలో అల్లూరి సీతారామరాజు గారు మన్యంలో ఎలాగ యోధుడో ఈయన కూడా, పాపన్న గారు కూడా అదే యోధుడని ఇప్పుడు చెప్పగా వినటం జరిగింది. ఇప్పుడు ఆయన మహాత్ముడు, తర్వాత పరమాత్మ అంశ గలవాడు. ఇప్పుడు మనం అందరం ఆత్మలైతే ఆయన పరమాత్మ అంశ. మనలాంటి వాళ్ళందరినీ పైకి తీసుకురావడానికి ఆయన ఉద్భవించారు, అలాగే పోరాడారు, చాలా తీసుకొచ్చారు. తర్వాత అది దృష్టిలో పెట్టుకుని మీరంతా ఎవరైనా సరే అంతా ఒకటిగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. దాంతో ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి 40 సంవత్సరాల నుంచి ఇక్కడ కంపెనీ పెట్టి సాధక బాధ అన్నిటి ఓర్చి ఇక్కడ కంపెనీని డెవలప్ చేసి ఇప్పుడు ఈ మధ్యన CSR scheme అని కంపెనీకి ప్రాఫిట్స్ వస్తే అది ఏ విధంగా సాంఘికంగా ఎవరికి సహాయం చేయాలని ఉందా. ఇప్పుడు అక్కడ ఇక్కడ మా విలేజ్లో స్కూల్స్ కానీ లేకపోతే ఇక్కడ ఘట్కేసర్లో కానీ మేము ఆ స్కీమ్లో ఇప్పటి వరకు 26 లక్షలు 36 లక్షలు స్పెండ్ చేసాం. ఇంకా ముందు కూడా ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి సర్దార్ పాపన్న ఆశయాల గురించి, మంచి ఆశయాల గురించి చెప్పారు కాబట్టి మీలో వెనుకబడి ఉన్న వారు ఎవరైనా ఉంటే వారికి సాయం చేయడానికి మేము సాయశక్తుల కృషి చేసి ముందుంటామని మీకు చెప్తున్నాను కంపెనీ తరఫున. అలాగే ఇది ఒక యాత్రా స్థలంలా పవిత్రంగా ఉండేట్టు గార్డెన్ అది మేము తీసుకుని మేము దాన్ని డెవలప్ చేయడానికి రెడీగా ఉన్నాం. అది.
జై పాపన్న.